سملو اے hey, నుండి రామారెడ్డి ప్రాంతంలో అతి భారీ వర్షాల వలన నలపే అన్ని వాళ్ళలో పాటు నల్పే ఆరోడ్లు కూడా ఇది పాత పట్టణము పాత పట్టణం కాబట్టి ఇక్కడ అందరూ నివసించేవారు పాత పట్టణం నివసించేవారు అన్ని ఇల్లులు మూనపింక ఇల్లులు పాత ఇళ్లలో నివాసాన్ని కొనసాగిస్తున్నారు అందరూ నిరుపేద కుటుంబాలే అలాంటి కుటుంబాలలో ఈ వర్షాకాలంలో గతంలో కూడా మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్ నుండి మరియు విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ నుండి అన్ని విభాగాల నుండి మేము గతంలోనే వార్డు ప్రజలకు పురాతన పురాతన ఇళ్లలో ఉన్న వారికి మేము వారికి అలర్ట్ చేయడం జరిగింది ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బందితో నివసించడం జరుగుతుంది వారికి మేము ముందే అలర్టు చేసి ఇక్కడ ఉండకండి అవసరమైతే ప్రభుత్వం నుండి ఏర్పాటు చేసి పునరావసు కేంద్రాల్లో కూడా మేము వారికి కల్పిస్తామని చెప్పడం జరిగింది అందు అందులో భాగంగానే మేము గతంలో కూడా ఏదైతే ఈ కూలిపోయిన ఇళ్ళలను ఎందుకంటే పూర్తిగా కంప్లీట్ నీలమట్టడం నీలమట్టం చేయడం జరిగింది అందులోనే ఈ రెండు రోజుల నుండి రెండు మూడు రోజుల నుండి విపరీతమైన వర్షాల వల్ల ఆల్రెడీ మొత్తము కూలిపోయి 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 ఇతరులకు కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండడం వల్ల రెండు మూడు చోట్లలో ఈరోజు జేసీబీ పెట్టి వారిని కంప్లీట్గా నేలమట్టం చేసి లెవెల్ చేయడం జరుగుతుంది ఏదైతే మన గౌరవములైన మహమ్మద్ అలీ షెబ్బి అలీ గారి ఆదేశాల మేరకు అలాగే మున్సిపల్ చైర్మన్ గడ్డ ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి వారి సహకారంతో వార్డులో ఈరోజు జేసీబీ పెట్టడం జరుగుతుంది అలాగే వారి ఇంటి యజమానుల వారు స్వతహాగా వచ్చి మాది కంప్లీట్ క్లియర్ చేయండి ఎందుకంటే ఇతరులకు ఇబ్బంది అవుతుందని వారు కూడా చెప్పడం వారికి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే మాతో ఇతరులకు ఇబ్బంది అవుతుందని వారు ముందుకొచ్చినందుకు వారికి నేను స్పెషల్ థ్యాంక్స్ తెలియజేస్తున్నాను కాబట్టి వాటి ప్రజలందరూ ఇంకా రెండు మూడు రోజులు వర్షాలున్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది కాబట్టి మనము కామారెడ్డి రెడ్ అలర్ట్ కూడా ప్రకటించి రెండు రోజులు సెలవు ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి అందరూ ఏదైనా ఏ టైం అయినా కానీ ఏదైనా ఖచ్చితంగా ఇబ్బంది అయితే అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ ఉన్నాము మాకు తెలియజేస్తే మేము మీకు అండగా గమనిస్తామని మేము తెలియసుకుంటున్నాము మీరు మాత్రము ఏదైనా మీకు పురాతనమైన ఇల్లు ఉన్నవారు ఉండకుండా తమ చుట్టాల దగ్గరన్నా మీరు వేరే దగ్గర మేము ఏదైనా ప్రభుత్వం పునరావాసు కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాయి అక్కడ మేము మీకు తీసుకెళ్ళి ఒక రెండు మూడు రోజులు ఈ మీకు ఇబ్బంది కాను రోజు మేము పో కేంద్రాలను కూడా ఉంచడానికి సిద్ధంగా ఉన్నాము మీకు సహాయ ఏ సహాయ సహకారాలు మేము అందించడానికి ప్రభుత్వం నుండి అన్ని విభాగాల నుండి మేము ముందుంటామని మేము తెలియజేసుకుంటున్నాం కాబట్టి దయచేసి వార్డు ప్రజలందరూ తమ ప్రాణాలను మరియు ఏది ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటున్నాము కొద్దిగా ఇబ్బంది అవుతుంది కొద్దిగా అందరూ మీరు కూడా ఈ వర్షాకాలంలో అందరూ అందరూ అన్ని విభాగాల వాళ్ళు ఉన్నారు కొద్దిగా ఒక అర్ధగంట అటెట్ అయినా కానీ ఖచ్చితంగా మేము మీకు సహాయ సహకారాలు ఏదున్న ప్రాబ్లంను క్లియర్ చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాము అందరికీ వార్డు ప్రజలకు అన్ని శాఖల నుండి మేము వారికి విద్యుత్ శాఖ వాళ్ళు మేము ఫోన్ చేయగానే వాళ్ళు రాత్రి అనగా పగలనకుండా ప్రతిసారి వర్షం వర్షంలో కూడా వాళ్ళు వచ్చి సహాయ సహకారాలు అలాగే రెవెన్యూ అధికారులు కూడా అలాగే మున్సిపల్ శానిటేషన్ మన జవాన్ చీకర్ కానీ రమేష్ కానీ ప్రతి ఒక్కరూ మీకు అందుబాటులో ఉన్నారు మీ వెంటనే ఉన్నారు ఖచ్చితంగా మీరు కూడా మీ సురక్షితంగా ఉంటూ మీ అందరూ ఉండాలని వార్డు ప్రజల తరఫున అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం